Hi, welcome to smart amma vlogs. శనగల లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని బెల్లము ఇలా బాగా దంచి కడాయిలో వేయాలి. ఇందులో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. డైరెక్ట్గా బెల్లం ఇలా వేసాను. 1 స్పూన్ గీ యాడ్ చేశాను. ఇది కొంచెం టేస్ట్ కోసం అనేసి ఇలా యాడ్ చేసి సన్న మంట మీద దగ్గరే ఉండాలండి. సన్న మంట మీద మంచిగా కలుపుతూ ఉండాలి. ఇలా చూడండి, అప్పుడే అది మంచిగా వస్తుంది. లేదంటే అడుగంటేస్తుంది, తర్వాత బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకే దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. చాలా తొందరగా అయిపోతుందండి. ఒక 10 to 15 మినిట్స్లో. నేను ఒక పావు కిలో శనగలు తీసుకున్నాను. బెల్లము చాలా లావు లావు ఉంటలు ఉండే విధంగా తీసుకోకూడదు, చాలా ఫైన్గా దంచాలి. అప్పుడు తొందరగా కరుగుతుంది. ఇలా కొంచెం పెద్ద ముక్కలు బెల్లం ముక్కలు ఉంటే తొందరగా కరగదు. అది ఒకటి చూసుకోవాలి. చూడండి, ఇలా సిమ్లోనే ఉండి కలుపుతూ ఉండాలి. ఇంకా కనిపిస్తుంది చూడండి, చిన్న చిన్న ఉండలు ఉన్నాయి. అది ఇలా గరిటెతోటి ఇలా మెదుపుతూ మనం చేయాలి, లేకపోతే పాకం మంచిగా రాదు. దీనికి ముదురు పాకం చేయాలండి, లేత పాకం కాదు. ముదురు పాకం చేసేదానివల్ల లడ్డు చేయడానికి వీలవుతుంది. చూడండి, గరిటెలో చిన్న చిన్న ఉండలు కనిపిస్తున్నాయి. అలా ఉండకూడదు. అందుకే ఉండలు కలిగే విధంగా మంచిగా ఇట్లా కలపాలి. ఇలా గంటితో మెదుపుతూ చేయాలి. ఇది లిక్విడ్ ఇలా అయిపోయింది. కొంతమంది కొంచెం వాటర్ యాడ్ చేస్తారండి. నేనైతే ఏ వాటర్ కానీ ఏది యాడ్ చేయలేదు. గీ కూడా మీ ఆప్షనల్. నేను ఒక టేస్ట్ కోసమని యాడ్ చేశాను. ఇలా కలుపుతూ ఉండేదానివల్ల ఇలా బబుల్స్ వస్తుంది చూడండి. పాకం వచ్చిందేమో అని వాటర్లో కొంచెం ఇలా ప్లేట్లో వాటర్ వేసి కొంచెం ఇలా చూశాను. గట్టిగా వచ్చింది, కానీ ఇంకా కొంచెం గట్టిగా రావాలండి. అప్పుడైతేనే కరెక్ట్ వస్తుంది. ఇలా ఇంకొక 5 మినిట్స్ వరకు అయితే అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, సిమ్లోనే ఉండాలి కంప్లీట్గా. సిమ్లోనే ఉండినాక ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి చూద్దామని వేశాను. ఇప్పుడు చూసేవారికి చాలా వేడిగా ఉంది. అందుకే పక్కదాన్ని చూసేవారికి గట్టిగా వచ్చేసింది. అలా గట్టిగా అవ్వాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చినట్లు. ఇలాంటి పాకంలో మీరు, నేను శనగల లడ్డు చేస్తున్నా, మీరు నువ్వుల లడ్డు చేసుకోవచ్చు, పల్లీలు వేసి పల్లి చిక్కీ చేసుకోవచ్చు, ఏ నువ్వులది చేసుకోవచ్చు, మురుమురాలు వేసి చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే ఇది ఇలా చేస్తున్నానండి. ఇదే విధంగా మీరు ఏ లడ్డూలైనా చేసుకోవచ్చు. తొందరగా అయిపోయే స్వీట్ ఐటెం ఇది. ఇది కూడా ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. చాలా బాగా ఉంటుందండి టేస్ట్ పిల్లలకి. బెల్లం కూడా మీరు కొంచెం డార్క్ చాక్లెట్ ఉన్న బెల్లం తీసుకుంటే ఇంకా మంచిది. చూడండి, ఇలా చాలా గట్టిగా అవ్వకూడదు, చాలా లూజ్గా కూడా అవ్వకూడదు. అంటే ఒక్కసారిగా మొత్తం శనగలు వేయకుండా కొంచెం కొంచెం కలుపుతూ చూడాలి. ఒకవేళ ఎక్కువైతే ఆపేసేయచ్చు. కొంచెం వేడి మీదనే ఉంటలు పట్టాలండి, లేకపోతే అది విరిగిపోయినట్లు అయిపోతుంది. ఇలా వేడి మీద ఉండేటప్పుడు ఉంటలు చేసుకోవచ్చు, లేదా అచ్చుల్లాగా కూడా చేసుకోవచ్చు.